జై డ్రైవర్ అన్న, నా డ్రైవర్ కుటుంబమా.
జై జై డ్రైవర్ అన్న,
ఇవాళ మీ అందరికీ చెప్పదలుచుకోవడం ఏంటిదంటే, తెలంగాణ, ఆంధ్ర, తెలుగు ఉభయ రాష్ట్రాలలో ఉన్న మన డ్రైవర్ కుటుంబీకులందరికీ కూడా, ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు అందరికీ కూడా ఒకటే తెలియపరుస్తూ ఉన్నాం. OLA, UBER, ర్యాపిడ్ కంపెనీలు గత రెండు వేల పన్నెండు సంవత్సరం నాడు మొదలుపడినటువంటి ఈ ప్రైవేట్ కార్పొరేట్ రవాణా సంస్థలు మా డ్రైవర్ల శ్రమ దోపిడీని దోసుకు తిని మా ప్రాణాల్ని నూట ఎనభై మంది తెలుగు రాష్ట్రం, ఒక తెలంగాణ రాష్ట్రంలో నూట ఎనభై మంది డ్రైవర్ కుటుంబీకులు చనిపోతే కూడా పట్టించుకున్నటువంటి ఈ ప్రైవేట్ కార్పొరేట్ రవాణా సంస్థల్ని బొంద పెడుతూ సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి భారత్ ట్యాక్సీ అనే యాప్ చాలా గొప్పగా, బహు గొప్పగా ప్రవేశపెట్టారు. చాలా ధన్యవాదాలు. కానీ దీనికంటే ముందుగా OLA, UBER, ర్యాపిడ్ కంపెనీల్ని టోటల్ గా ఈ కార్పొరేట్ రవాణా సంస్థల్ని బంద్ చేయాలనే ఒక నినాదంతో వీటిల్లో ప్రైవేట్ సెక్టార్కి సంబంధించినటువంటి ఓన్ వెహికల్స్, ఓన్ బోర్డు ఉన్నటువంటి స్కూటర్లైనా కార్లైనా వీటన్నిటిని యాడ్ చేసుకుని మా శ్రమ దోపిడీ, మా శ్రమని దోపిడీ చేస్తా ఉన్న ఈ కార్పొరేట్ రవాణా సంస్థలన్నిటికీ కూడా రేపు జరగబోయేటటువంటి ఏడో తారీఖున జరగబోయేటటువంటి దేశవ్యాప్త బంద్కు పిలుపునిచ్చినటువంటి దేశ ట్యాక్సీ డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు అందరం కూడా, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు అందరం కూడా ఒక ఈ పిలుపుకు అందరం కూడా అన్యదా భావిస్తూ ప్రతి ఒక్క యూనియన్ లీడరు, ప్రతి ఒక్క డ్రైవర్ కార్మికులు అందరం కూడా ఏకమై రేపు హైదరాబాద్ మహానగరం వేదికగా జరగబోతా ఉన్న ఖైరతాబాద్ ఆర్టీఓ ఆఫీసు ఏమైతే ఉందో వాళ్ళకు ఒక మెమరాండం ఇచ్చి మళ్ళా కూడా మనకు జరగబోయేటటువంటి ఈ అరాచకాన్ని ఆపమని, ఈ OLA, UBER, ర్యాపిడ్ కంపెనీని ఇక్కడికి వెళ్ళి తీసేయాలని చెప్పి ఒక నినాదంతో రేపు జరగబోయేటటువంటి బంధులు అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నా ఉన్నారు. ప్రతి ఒక్క మీడియా సోదరికి కోరుతా ఉన్నాం, మా డ్రైవర్ కార్మికుల శ్రమని దోస్తున్న కార్పొరేట్ రవాణా సంస్థల్ని బొందబెట్టాలంటే మీ సహకారం కావాలని మీడియా సోదరులందరూ కూడా కోరుకుంటూ, తెలుగు ఉభయ రాష్ట్రాల డ్రైవర్ల కార్మికుల అధ్యక్షుడిగా మా మీ తోటి కార్మిక బిడ్డగా ఈ ఒక విన్నపం కోరుతా ఉన్నాం. జై డ్రైవర్ అన్న, నా డ్రైవర్ కుటుంబం, ప్రతి ఒక్క డ్రైవర్ అన్న కూడా హలో డ్రైవర్ అన్న, సెలవు ఖైరతాబాద్ అందరూ కూడా రావాలని, నా తోటి మిత్రులు అన్ని యూనియన్ నాయకులందరూ కూడా ముందుకు రావాలని, అందరూ ఏకమై రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
జై జై డ్రైవర్ అన్న,
ధన్యవాదాలు మిత్రులారా. జై డ్రైవర్ అన్న.
జై జై డ్రైవర్ అన్న.